నిన్ను వెంటనే పిన్ని వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు పంపించాలంటున్నారు. నువ్వు చేసిన తప్పుకు శిక్ష అలా విధించాలంటున్నారు. అసలు అలాంటి తప్పు ఎలా చేశావు నువ్వు అని చెప్పి రామ్ సీతను నిలదీస్తూ ఉంటాడు. ఇందాకల నుంచి చూస్తున్నాను, అందరూ నేను తప్పు చేశా అంటున్నారు అని చెప్పి సీత అంటుంది. నువ్వు చేసింది తప్పు కాబట్టి అందరూ తప్పు అంటున్నారు అని చెప్పి రామ్ అంటాడు. మీ అందరి దృష్టిలో నేను చేసింది తప్పేమో కానీ నా దృష్టిలో నేను చేసింది రైటు అని చెప్పి సీత అంటుంది. ఇంతమందికి తప్పు అనిపించింది, నీకు మాత్రం రైట్ అని ఎలా అనిపిస్తుంది అని చెప్పి రామ్ అంటాడు. ఎలా అనిపిస్తుందంటే నేను టీచర్ గారే మా సుమతి అత్తమ్మ అని నమ్ముతున్నాను కాబట్టి, మామయ్య పక్కన కూర్చోవలసింది సుమతి అత్తమ్మే కాబట్టి. నా మాటలు మీరెవరూ నమ్మట్లేదు, అందుకనే కావాలని చెప్పే సుమతి అత్తమ్మను మామయ్య పక్కన కూర్చోబెట్టి వ్రతం చేపించాను. ఆ అర్హత సుమతి అత్తమ్మకు మాత్రమే ఉంది, మీ పిన్నికి లేదు అని చెప్పి సీత అనటంతో రామ్ కోపంతో షడప్ సీత అని చెప్పి సీతపై చెయ్యెత్తుతాడు. ఇదంతా చూస్తున్న సుమతి బాబు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. రండి, మీ వల్లే ఈ సీత మొండిగా తయారైంది, మీరే మా అమ్మ అని చెప్పి గుడ్డిగా నమ్ముతుంది, ఇంట్లో ఎవరికి మనశ్శాంతి లేకుండా చేస్తుంది అని చెప్పి రామ్ సుమతితో చెప్తూ ఉంటాడు. ఈవిడ సుమతి అత్తమ్మ కాదని చెప్పి మీరు గుడ్డిగా వాదిస్తున్నారు, కళ్ళ ముందు ఉన్న ఆధారాలను నమ్మకుండా కనిపించని ఆధారాలను అడుగుతున్నారు అని చెప్పి సీత అంటుంది. ఆగు సీత, నేను మాట్లాడతాను అని చెప్పి సుమతి అంటుంది. మీరు ఏం మాట్లాడినా కూడా వీళ్ళు వినరత్తమ్మ, వీళ్ళ కళ్ళే కాదు వీళ్ళ మనసు కూడా మూసుకుపోయింది అని సీత అంటే, అవును మరి, మేము కళ్ళు లేని గుడ్డు వాళ్ళం, మనసు లేని చెడ్డవాళ్ళం, అంతే కదా నీ ఉద్దేశం అని చెప్పి రామంటాడు. సీత ఉద్దేశం అది కాదు బాబు అని సుమతి అంటే, నువ్వు నిజంగా మనసుతో ఆలోచిస్తే ఇలా మాట్లాడవు మామా అని చెప్పి సీత అంటుంది. ఆవిడ నీ కన్న తల్లి కాకపోతే తన ప్రాణాలకు తెగించి ఆ రోజు నీ ప్రాణాలు ఎలా కాపాడుతుంది మామా? ఆవిడ పరాయి ఆవిడే అయ్యుంటే గనక నిన్ను కాపాడినందుకు ఎంతో కొంత ఆశించేది. ఈ ప్రపంచంలో ఏమీ ఆశించకుండా చూసేది కన్న తల్లి మాత్రమే. ఆ కన్న తల్లిని కళ్ళు తెరిచి చూడమంటున్నాను, మనసుతో ప్రేమించమంటున్నాను అని సీత చెప్తూ ఉంటే, ఆపుతావా? మా పిన్ని కంటే నీకు ఎక్కువ తెలుసా? మా డాడీ కంటే నీకు ఎక్కువ తెలుసా? నన్ను కన్న తల్లి గురించి నాకంటే నీకు ఎక్కువ తెలుసా? మేమందరం కాదు అంటున్న ఆవిడ్ని నువ్వు ఎందుకు అవును అంటున్నావో మాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి రామంటాడు. ఎందుకంటే అని సీత అనటంతో ఆపుతావా సీత అని చెప్పి సుమతి గట్టిగా అరుస్తుంది. రామ్తో గొడవ పడొద్దు, నీతో మాట్లాడాలి, కాస్త పక్కకు రా సీత అని చెప్పి సుమతి చెప్తుంది. సీతతో నేను మాట్లాడతాను బాబు అని చెప్పి సుమతి రామ్తో చెప్తూ ఉంటే, సీతకు ఏం జరిగినా దానికి కారణం మీరే, తనకు ఏం చెప్పి నోరు మూపిస్తారో మూపించండి అని చెప్పి రామంటాడు. నువ్వు రా సీత అని సుమతి సీతను పక్కకు తీసుకెళ్తుంది. ఏంటత్తమ్మా ఇలా పక్కకు తీసుకొచ్చావు అని చెప్పి సీత అంటుంది. నా గురించి మీరిద్దరు గొడవ పడటం నాకు ఇష్టం లేదు సీత అని చెప్పి సుమతి చెప్తుంది. అత్తమ్మ, ఈ టైంలోనే నిజ నిజాలన్నీ కూడా బయటకు రావాలి, మీరే సుమతి అత్తమ్మ అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కూడా నమ్మాలి అని చెప్పి సీత అంటుంది. నమ్మే టైం వస్తే తప్పకుండా నమ్ముతారు సీత, ఇప్పుడు కాదు అని చెప్పి సుమతి చెప్తుంది. అది కాదత్తమ్మ, మిమ్మల్ని జైలు నుంచి బయటకు తీసుకొచ్చిందే మీరు సుమతి అత్తమ్మన అందరికీ తెలియడం కోసం. కానీ ఇప్పుడు కాదంటారేంటి? ఈ టైంలోనే అన్ని విషయాలు బయటికి వస్తే బాగుంటుంది అని చెప్పి సీత చెప్తుంది. అది కాదు సీత, నేను చెప్పేది ఎందుకు వినిపించుకోవట్లేదు? నువ్వు పెట్టిన దీపం ఆరిపోయింది, అది అపశకునమని నీకు నేను ఎలా చెప్పను సీత అని సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తమ్మ, ఈ ఇంట్లో అందరి జీవితాలు మీ వల్లే బాగుపడ్డాయి. అలాంటిది అందరూ కూడా ఇప్పుడు మీరు సుమతి అత్తమ్మ కాదంటుంటే మీలో మీరే బాధపడుతున్నారు, కానీ మీరు ఏం చేయలేకపోతున్నారు. అందుకే అందరికీ మీరే సుమతి అత్తమ్మని తెలియజేయాలి అని చెప్పి సీత అంటుంది. లేదు సీత, ఇది కరెక్ట్ టైం కాదు. ఇప్పుడు అందరూ కూడా మహాలక్ష్మి వైపే ఉన్నారు. ఇప్పుడు నువ్వు రామ్తో గట్టిగా మాట్లాడి మహాలక్ష్మికి ఎదురు వెళ్తున్న దానివి అవుతున్నావు. మహాలక్ష్మికి అలసిస్తున్నట్టు అవుతుంది. నా గురించి మీరు అసలు గొడవ పడొద్దు, రామ్ చెప్పినట్టు వింటానని చెప్పి నాకు మాటివ్వు సీత అని చెప్పి సుమతి అంటుంది. సీత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సుమతి సీత చెయ్యి తీసుకొని సుమతి చేతిలో పెట్టుకొని, నువ్వు నాకు మాట ఇచ్చేశావు సీత, రామ్ చెప్పినట్టు వింటున్నావు, పద రామ్తో మాట్లాడదాం అని చెప్పి సుమతి అంటుంది. రామ్ సీతను తీసుకొని రూమ్లోకి వెళ్ళి ఐదు నిమిషాలు అన్నాడు, పది నిమిషాలు దాటిపోయింది, ఇంకా రావట్లేదేంటి అని అర్చన అంటుంది. సీత లగేజ్ సర్దుకొని రావాలి కదా అని చెప్పి గిరి అంటాడు. సీతను రామ్ పంపించేస్తాడని ఫిక్స్ అయిపోయారా అని చెప్పి చలపతి అంటాడు. రామ్ సీతను ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తుంటే నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు జన అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. రామ్ నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పాను కదా మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక రామ్ సీతను తీసుకొని మహాలక్ష్మి వాళ్ళ దగ్గరకు వస్తాడు. ఏంటి రామ్, సీత గురించి ఏం ఆలోచించావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీతను తన లగేజ్తో పుట్టింటికి పంపిస్తావనుకున్నాను రామ్ అని చెప్పి అర్చన చెప్తుంది. కొంపదీసి రామ్ సీతను కట్టుబట్టలతో ఇంట్లో నుంచి బయటకు పంపించాలనుకున్నాడేమో అని చెప్పి గిరి అంటాడు. ఆ రాముడు సీత ఇద్దరు కూడా కట్టుబట్టలతో వనవాసానికి వెళ్లారు. ఈ రాముడు సీతను ఒంటరిగా పంపిస్తాడా అని చెప్పి చలపతి అంటాడు. తప్పు చేసింది సీత, రామ్ కాదు చలపతి. రామ్ ఎందుకు కట్టుబట్టలతో ఇంటి నుంచి వెళ్ళిపోతాడు అని చెప్పి జనార్దన్ అంటాడు. సీత తప్పు చేసింది డాడీ. వ్రతంలో మీ పక్కన పిన్నిని కూర్చోబెట్టకుండా టీచర్ గారిని కూర్చోబెట్టింది. సీత చేసింది తప్పే అని చెప్పి రామ్ అంటాడు. నువ్వు సీతకు ఎలాంటి శిక్ష వేయబోతున్నావో చెప్పమంటుంటే మేం చెప్పిందే మాకు చెప్తున్నావేంటి రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అదే చెప్తున్నాను పిన్ని, సీత చేసిన పనికి మీరు ఫీల్ అవుతున్నారు కాబట్టి మీరు చెప్పినట్టు వింటానని చెప్పి సీత నాతో చెప్పింది అని చెప్పి రామ్ అంటాడు. సీత అలానే చెప్తుంది రామ్, తరువాత తన ఇష్టానుసారం చేస్తుంది అని చెప్పి అర్చన అంటుంది. అవును రామ్, సీత మాటలు నమ్మొద్దు, సీతను ఇంట్లో నుంచి బయటకు పంపించడమే కరెక్ట్ అని గిరి అంటాడు. సీత తెలుసో తెలియకో తప్పు చేసింది, అంత మాత్రాన ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారా బాబాయ్? తెలుసో తెలియకో అందరూ తప్పులు చేస్తారు, అట్లా అని చెప్పి అందరినీ బయటకు పంపించేస్తారా? సీత చేసిన తప్పుకు సీతను క్షమించమని అడుగుతున్నాను అని చెప్పి రామ్ అంటాడు.
చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు రామ్, భార్యకు తోడుగా భర్త ఉన్నాడు అని నిరూపించావు అని చెప్పి చలపతి అంటాడు. రామ్ ఇంతలా చెప్తున్నాడు కదా మహా, సీతను ఈ ఒక్కసారికి క్షమించు అని చెప్పి జనార్దన్ అంటాడు. నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి సీతను ఈ ఒక్కసారికి క్షమిస్తున్నాను రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. కానీ సీత ఈ రోజు నుంచి నా మాట వింటుందా అని మహాలక్ష్మి అంటుంది. తప్పకుండా వింటుంది పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. అలా అని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. అయితే సీతకు ఒక ఆంక్ష విధిస్తున్నాను, అది సీత పాటించి తీరాల్సిందే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. కోడలికి కండిషన్ పెడుతున్నావా ఏంటి చెల్లాయి అది అని చెప్పి చలపతి అంటాడు. ఈవిడను విద్యాదేవి టీచర్గా మాత్రమే సీత ట్రీట్ చేయాలి, సుమతి అత్తమ్మ అని పిలవకూడదు. ఈవిడను డాన్స్ టీచర్గా మాత్రమే ట్రీట్ చేయాలి, కానీ సుమతి అనే మాట వినిపించకూడదు. ఈ కండిషన్కి సీత ఒప్పుకుంటే సీతను క్షమించడానికి నేను రెడీ రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. అలాంటి కండిషన్ ఏంటి, నేను దానికి ఒప్పుకోను, నేను చేసిన దానికి దీనికి సంబంధం ఏంటి అని చెప్పి సీత అంటుంది. సంబంధం ఉంది కాబట్టే అలాంటి కండిషన్ పెట్టాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆవిడ సుమతి అత్తమ్మని నేను నమ్ముతున్నాను, నా నమ్మకాన్ని కాదనటానికి మీరెవరు అని చెప్పి సీత అంటుంది. ఏంటి రామ్, సీత నేనేం చెప్పినా కూడా వింటుందన్నావు, నేను చెప్పిన మాట వినట్లేదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సీత అలానే చేస్తుంది కదా మహా, సీత గురించి మనకేమైనా తెలీదా ఏంటి అని చెప్పి అర్చన అంటుంది. సీత మాట మీద నిలబడదని ముందే అనుకున్నాం కదా వదినా అని చెప్పి గిరి అంటాడు. గొంతమ్మ కోరికలు కోరితే సీత ఎలా ఒప్పుకుంటుంది అని చెప్పి చలపతి అంటాడు. గొంతమ్మ కోరికలు ఏముంది మావయ్య, మా పిన్ని అన్న దాంట్లో కూడా న్యాయం ఉంది కదా అని చెప్పి రామ్ అంటాడు. నా నమ్మకాన్ని తప్పు పట్టడం తప్పు మామ అని చెప్పి సీత అంటుంది. ఇక అప్పుడే సీత సుమతి వైపు చూస్తే సుమతి సీతను గొడవ చేయొద్దని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. సీత తను తప్పు చేసి నాదే తప్పు అంటుంది. సీత నా మాటే కాదు నీ మాట కూడా వినదని అర్థమైంది కదా రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సీతను ఇంట్లో నుంచి పంపించాలని మేమనుకుంటున్నాము, క్షమించమని నువ్వంటున్నావు, పంపించాలో క్షమించాలో నువ్వే ఆలోచించు అని చెప్పి మహాలక్ష్మి రామ్తో చెప్తుంది. ఇక సుమతి సీతను పిలిచి నా మీద ఒట్టు పెట్టావు మర్చిపోయావా అని చెప్పి సైగ చేసి గుర్తు చేస్తూ ఉంటుంది. ఏంటి సీత, నాకు నిన్ను వదులుకోవడం ఇష్టం లేదు, నేను నిన్ను వదులుకోకూడదని చెప్పి నేను అందరికీ క్షమించమని అడుగుతుంటే నువ్వు మాత్రం ఇలా మాట్లాడుతున్నావు, నీ మనసులో ఏముందో చెప్పు. మా పిన్ని అడిగింది చిన్న మాటే కదా, మా పిన్ని అడిగిన మాటకు ఒప్పుకో సీత అని చెప్పి రామంటాడు. సరే మామ, నీ కోసం ఒప్పుకుంటున్నాను అని చెప్పి సీత చెప్తుంది. కానీ ఒక్క విషయం చెప్తున్నాను, నా నోటితో మీ అందరి ముందు ఈవిడను సుమతి అత్తమ్మ అని పిలవను. ఏదో ఒక రోజు ఈవిడే సుమతి అత్తమ్మని మీ అందరికీ తెలుస్తుంది. ఆ రోజు నన్ను తప్పు పట్టకూడదు అని చెప్పి సీత అంటుంది. తెలివిగా మాట్లాడుతున్నా అనుకుంటున్నావా సీత, మా ముందు ఈవిడను సుమతి అత్తమ్మ అని పిలవనంటున్నావు, ఇండైరెక్ట్గా ఈవిడే సుమతని నిరూపించాలనుకుంటున్నావా అని మహాలక్ష్మి అంటుంది. ఈవిడ సుమతి అత్తమ్మని నేను చెప్పను, కాదని కూడా నేను చెప్పను అని చెప్పి సీత అంటుంది. ఇందులో ఏదో తిరకాసుందొదినా, క్లారిటీగా సీతను అడగండి అని చెప్పి గిరి అంటాడు. ఏంది బావా నువ్వు ఇక్కడ తిరకాసేముంది, కోడిగుడ్డు మీద ఏకలు లెక్క పెడుతున్నావు నువ్వు అని చెప్పి చలపతి అంటాడు. సీతకు నీ సపోర్ట్ ఏంటన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సీత గురించి తెలుసు కాబట్టే మేమందరం ఇలా అంటున్నాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. లేదు పిన్ని, సీతను నమ్మండి, సీత నాకు మాట ఇచ్చింది, సీత ఇకపై ఎటువంటి తప్పు చెయ్యదు, మీ మాట వింటుంది అని చెప్పి రామ్ అంటాడు. రామ్ చెప్తున్నాడు కదా మహా, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి, ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సీత కూడా వెళ్తూ ఉంటే మహాలక్ష్మి చిటిక వేసి మరీ సీతను పిలుస్తుంది. ఏం డ్రామా ఆడావు సీత, కానీ నీ డ్రామాకి సాడ్ ఎండింగ్ కార్డ్ నేను పలికాను. ఇక మీదట సుమతిని సుమతి అని నువ్వు ప్రూవ్ చేయకుండా నీ నోరు మూపించేశాను, దట్ఇస్ మహాలక్ష్మి అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో సీత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సీత తన రూమ్లోకి వెళ్ళి మహాలక్ష్మి విధించిన ఆంక్ష గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సుమతి వస్తుంది. ఏంటత్తమ్మా, నేను మీ గురించి మాట్లాడకూడదంట, అలా అని ఆవిడెవరు చెప్పడానికి? నేను మీ గురించి మాట్లాడకపోతే మీరే సుమతి అత్తమ్మని అందరికీ ఎలా తెలుస్తుంది అని చెప్పి సీత అంటుంది. ఏం బాధపడకు సీత, నువ్వు రామ్ అయితే సంతోషంగా ఉన్నారు, రామ్ నీకు తోడుగా ఉన్నాడు, అందుకు సంతోషపడు. నేనైతే మీతోనే కలిసి ఈ ఇంట్లో ఉంటున్నాను కదా, ఏదో ఒకరోజు దేవుడు తప్పకుండా న్యాయం చేస్తాడు అని సుమతి అంటుంది. మనం ఏ ప్రయత్నం చేయకుండా దేవుడు మనకి ఎలా న్యాయం చేస్తాడత్తమ్మా అని సీత అంటూ ఉంటే, పిచ్చిదానా, మనం అనుకున్నవే దేవుడు చేస్తాడా ఏంటి? మనం అనుకోనివి కూడా ఆ దేవుడు చేస్తాడు. ఆ రోజు కోసం ఎదురు చూద్దాం. నా గురించి నువ్వు రామ్ గొడవ పట్టడం నాకు ఇష్టం లేదు అని సుమతి చెప్తూ ఉంటే, ఊరికే నాకు మామకి గొడవ వస్తుంది అంటారేంటి అత్తమ్మ అని చెప్పి సీత అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.